ద్విచక్ర వాహన బీమా ఎన్ని రకాలు? ద్విచక్ర వాహన బీమా పాలసీ రెండు రకాలు ఉన్నాయి. సమగ్ర విధానం. ఇది మీ ద్విచక్ర వాహనాన్ని దోపిడీ మరియు అగ్ని, అల్లర్లు, వరదలు మరియు ఉగ్రవాదం వలన కలిగే నష్టాల నుండి రక్షిస్తుంది. ఇది ప్రమాదం జరిగినప్పుడు వాహనచాలకునికి యాక్సిడెంటల్ కవర్ను కూడా అందిస్తుంది. Third party insurance. Motor వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం ఈ పాలసీ తప్పనిసరిగా చెల్లించాలి. ఇది ప్రమాదం జరిగితే థర్డ్ పార్టీకి కలిగే నష్టాలను మాత్రమే కవర్ చేస్తుంది. ఈ విధానం మీ స్వంత వాహనానికి కలిగే నష్టాన్ని లేదా డ్యామేజీలను కవర్ చేయదు. W W W dot Policybazaar dot com ను సందర్శించండి. విస్తృత శ్రేణిలో ఉన్న ద్విచక్ర వాహన బీమా పాలసీలను పోల్చడానికి మరియు ఎంచుకోవడానికి. కాబట్టి, ద్విచక్ర వాహన బీమా పాలసీల కొనడానికి ముందు Policybazaar కామ్లో సరిపోల్చండి మరియు సేవ్.